మదనపల్లి జిల్లా ఆసుపత్రి మెడికల్ కాలేజీ అయిన తర్వాత దీన్ని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దాంట్లో భాగంగా అనేక సర్వేలు కూడా నిర్వహిస్తూ ఉంది. ఈ మదనపల్లి ధర్మాసుపత్రి ఇది పేదవాడికి అందుబాటులో ఉంది, ధర్మాసుపత్రిగా ఉంది. ఇది ప్రభుత్వ పరంలోనే ఉండాలి, ప్రైవేట్ పరం కాకూడదని చెప్పి సిపిఎం పార్టీలో గత నెలలో 3 రోజుల పాటు సామూహిక నిరాహార దీక్షలు చేశాం. ఆ సందర్భంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు దీక్షా శిబిరానికి హాజరై ఎట్టి పరిస్థితుల్లోనే ఇది ప్రైవేట్ పరం కానివ్వం, నెల రోజుల్లో మొత్తం డాక్టర్లని, స్టాఫ్ని అందరినీ కూడా వెనక్కి రప్పించేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి హామీతో దీక్షలు కూడా విరమించారు. ఆ తర్వాత కూడా ఎమ్మెల్యే గారు ప్రకటనలు చేశారు. ఈ ఆసుపత్రి ధర్మాసుపత్రిగానే కొనసాగుతుంది అని చెప్పి ఆశించాం. అయితే ఆచరణ మాత్రం అందుకు అనుకూలంగా ఉన్నట్లుగా అనిపించడం లేదు. ట్రాన్స్ఫర్ చేసినటువంటి 72 మంది డాక్టర్లలో ఈరోజు 14 మంది మాత్రమే ఇక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నర్సింగ్ స్టాఫ్ను కూడా దాదాపు 40 మందికి పైగా మార్చి నెలలో ట్రాన్స్ఫర్ అవుతున్నారు. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏమీ సేవలు అందుబాటులో లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే గతంలో 1500 మంది దాకా ఓపీ పేషెంట్లుగా వస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు 400కు 300కు పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. 300 బెడ్లు ఫుల్ అవుతున్నటువంటి దాంట్లో నుంచి ఈరోజు 50 మంది 60 మంది ఇన్ పేషెంట్లుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక గైనకాలజీ తప్ప మిగతా ఆర్థో కానీ, ఈఎన్టీ కానీ, డెంటల్ కానీ సర్జన్లు ఉన్నటువంటి పరిస్థితి లేదు. దానికి ఓపీలు కూడా సక్రమంగా చూసేటటువంటి పరిస్థితి లేదు. రకరకాలైనటువంటి సమస్యలన్నింటినీ కూడా, చిన్న చిన్న సమస్యలను కూడా ఈరోజు ఇతర ఆసుపత్రులకి రెఫర్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఇట్లాగే కొనసాగితే ఇది ప్రైవేట్ పరం అవుతుంది అనేటటువంటిది కనపడతా ఉంది తప్ప ఇది ధర్మాసుపత్రి, పేదలకు ఉచిత వైద్యం అందించబడుతుంది అనేటటువంటి నమ్మకం లేకుండా పోతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించాలి, ప్రభుత్వం స్పందించాలి. ట్రాన్స్ఫర్ చేసినటువంటి డాక్టర్లందరినీ కూడా ఇచ్చినటువంటి హామీ మేరకు వెనక్కి తీసుకురావాలి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని విభాగాలకి, ముఖ్యంగా ఆర్థోకి సంబంధించింది కానీ, గైనకాలజీకి సంబంధించింది కానీ, ఈఎన్టీ, డెంటల్ అన్ని విభాగాల్లోనూ డాక్టర్లను నియమించి వైద్య సేవలను అందుబాటులోకి తీసుకురావాలి. లేని పక్షంలో ఇప్పటికే మేము సామూహిక దీక్షలు చేశాం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. ప్రజలందరినీ కూడా సమీకరించి దీని మీద పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఎంతో ఆశగా ఉన్నారు, ఇది ధర్మాసుపత్రిగానే ఉండాలని చెప్పి చెబుతున్నారు, ఆశిస్తున్నారు. ఇది కనుక పోయిందంటే ఇంకా పేదవాడికి వైద్యం అనేటటువంటిదే లేకుండా పోయేటటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి, దీనికి తగినంత వెంటనే నిర్ణయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వెంటనే కార్యాచరణకు కూడా వెళ్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.